ఎండిఓ కానీ ఎంపీడీఓతో సహా వీళ్ళు ఎవరైనా ఆ ప్రయత్నం చేస్తే మాకు పిల్లల తల్లుల నుండి మాకు ఇబ్బంది అవుతుంది. మేము తాళాలు పగలగొడితే పిల్లల సంరక్షణ మేము చూడాల్సి వస్తుంది. మేము పిల్లల సంరక్షణ చూడటం మా డ్యూటీ కాదు అనేది మీరు కూడా సున్నితంగా చెప్పాలి. అంతేగాని ఇప్పుడు మేము చేస్తున్నది కూడా వాళ్ళు కోరే కోరిక ఏంటంటే అంగన్వాడీల సమ్మెని జయప్రదం చేయండి, దయచేసి మీరు అందరూ కూడా సహకరించండి, సచివాలయం ఉద్యోగులు వచ్చి బలవంతంగా తాళాలు పగలగొట్టేటటువంటి చర్యలు చేయొద్దు అని చెప్పేసి వాళ్ళు కూడా సామరస్యంగా అడుగుతున్నారు. దాన్ని మీరు స్వీకరించండి. మీకు ఒత్తిడి వస్తుంది, ప్రజల నుండి కూడా ఒత్తిడి వస్తుంది అనేది పై అధికారులకు కూడా తెలియజేయండి. ఇది మా రిక్వెస్ట్ గానే మేము అడుగుతున్నాం మిమ్మల్ని, సచివాలయం ఉద్యోగులందరినీ కూడా. దీన్ని దయచేసి అర్థం చేసుకోండి. వాళ్ళ పోరాటానికి మనం నైతికంగా సపోర్ట్ చేయటమే కాకుండా ఏళ్ళు పిల్లల రెస్పాన్సిబిలిటీ కూడా మన మీద రుద్దుతున్నారు. మనకున్న పనులే చాలా పనులు ఉన్నాయి సచివాలయం ఉద్యోగులకి. దయచేసి ఇలాంటి పనులు మా మీద రుద్దొద్దు, మా మీద పని భారాన్ని పెంచొద్దని మీరు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అది మీ డ్యూటీ ప్రకారం ప్రజల నుండి వచ్చినటువంటి ఏదైతే ఈ వినతి పత్రం ఉందో ఆ వినతి పత్రంలో ఉన్నటువంటి సారాంశాన్ని మీ పై అధికారులకు పంపండి. ఇది మేము సామరస్యపూర్వకంగానే చేయాలని అనుకున్నాం, శాంతియుతంగానే చేస్తున్నాం. దయచేసి సచివాలయం ఉద్యోగులు కూడా సహకరించండి. ఇలాంటిది పునరావృతం అయితే భవిష్యత్తులో మరింత ఉధృతికి వీళ్ళు సమ్మెను తీసుకెళ్తారు. అది అధికారులతోటే తేల్చుకోవాలని వాళ్ళు కూడా వాళ్ళు సిద్ధమవుతున్నారు. అవ్వకపోతే కనుక డైరెక్ట్గా కలెక్టరేట్ ముట్టడి కూడా వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. దయచేసి ఇటువంటి పరిస్థితుల్లో మీరు సచివాలయ ఉద్యోగులకి అంగన్వాడీలకి మధ్య ఈ వైరుధ్యాన్ని పెంచుకునేటటువంటి పద్ధతి.